పవిత్ర జయరాం చంద్రకాంత్ గురించి చెప్పాలి అంటే లాక్డౌన్ నుంచి వీళ్ళిద్దరూ బాగా క్లోజ్ అయిపోయారని చెప్పేసి పవిత్ర జయరాం గురించి చంద్రకాంత్ మొదటి భార్య శిల్ప చెప్పడం జరిగింది. అయితే గత 7-8 ఏళ్లుగా పవిత్ర జయరాం హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆమె కన్నడ అమ్మాయి అయినప్పటికీ కూడా ఎక్కువగా తెలుగులోనే అవకాశాలు రావడంతో ఇక్కడే ఆమె స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. గత రెండేళ్లుగా పవిత్ర జయరాంతో పాటుగా తన కూతురు, తన కొడుకు ప్రతీక్ష, అలాగే చందన్తో పాటుగా ఇక చంద్రకాంత్, అలాగే ఇంకొక తన సన్నిహితులు అందరూ కలిసి ఒకటే ఫ్లాట్లో ఉన్నట్టు వాచ్మెన్ చెప్పడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే చంద్రకాంత్ చనిపోయిన తర్వాత తన ఆఖరి చూపు చూడడం కోసం పవిత్ర ఇద్దరు పిల్లలు రాలేదు అన్న వార్త చాలా ముమ్మరంగా వినిపిస్తుంది. అయితే దీనికి గల కారణాలు కొన్ని బలంగా ఉన్నాయి. ఇక చంద్రకాంత్ మృతదేహాన్ని అక్కడ అంత్యక్రియలు పూర్తి చేసింది బన్సీలాల్పేటలో, అంటే వాళ్ళ స్వస్థలంలో. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులతో పాటుగా కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు అందరూ ఉంటారు. నిజానికి చంద్రకాంత్ మొదటి భార్యకి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకి కానీ తను అంటే చంద్రకాంత్ పవిత్ర జయరాంతో ఉండడం ఇష్టం లేదు. ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఇద్దరు పిల్లలు అక్కడికి వెళ్ళి అనవసరంగా అక్కడ విభేదాలు రావటం, గొడవలు రావటం ఎందుకు అని చెప్పేసి ఆ రకంగా ఆగిపోయి ఉండొచ్చు అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే తన తల్లి చనిపోయింది అన్న బాధల నుంచి వాళ్ళు బయటికి రావడానికే చాలా సమయం పడుతుంది. ఇంతలోపు చంద్రకాంత్ కూడా చనిపోవడం నిజంగా ఎవరు కూడా ఊహించని షాక్ అని చెప్పుకోవాలి.